గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే ఇరవై వేల పోస్టులతో mega DSC నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి కూడా ఇక్కడ నిరుద్యోగులు, ఇక్కడ అభ్యర్థుల యొక్క కోరిక ఈ DSC నోటిఫికేషన్ జారీ చేయాలనేసి సీఎంకు లేఖ రాయడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, రాష్ట్రంలో పదవీ విరమణ, తాజాగా పదోన్నతుల వల్ల పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధ్యాయ ఖాళీలు ఏర్పడినందుకు వెంటనే DSC నోటిఫికేషన్ జారీ చేయాలనేసి కోరుతూ పలువురు నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు బుధవారం సీఎం రేవంత్ రెడ్డికి లేఖలు రాశారు. సో హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో సమావేశమై వందల మంది అభ్యర్థులు పోస్ట్ కార్డులు రాసి సీఎంకు పంపారు. గత DSC తర్వాత ఇప్పటికే రెండుసార్లు టెట్ నిర్వహించారనేసి గుర్తు చేశారు. మరి డిఎస్సిని ఖచ్చితంగా ఇరవై వేలకు పైగా నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి ఇక్కడ నిరుద్యోగుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్. దాదాపుగా ఇప్పటికే దాదాపుగా రెండు సార్లు ఈ యొక్క టెట్ నిర్వహించారు. మరి ఇప్పటి వరకు అయితే నోటిఫికేషన్స్ ఇవ్వలేదనేసి నోటిఫికేషన్ వెంటనే భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ నిరుద్యోగుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్. అదేవిధంగా గురుకులల్లో, మోడల్ స్కూళ్ళలో సంబంధించినటువంటి అన్నీ సంబంధించినటువంటి ఉద్యోగాలను కూడా భర్తీ చేయాలనేసి కూడా ప్రధానమైనటువంటి ఇక్కడ నిరుద్యోగుల యొక్క డిమాండ్ చేస్తున్నారనేసి ఇక్కడ మనకు చూడొచ్చు విజువల్స్లో ఇక్కడ కనబడుతున్నటువంటి పోస్ట్ కార్డులతో నిరుద్యోగులు ఇక్కడ ఉపాధ్యాయ అభ్యర్థులు నిరసన తెలియజేయడం జరుగుతుందండి. సో మొత్తానికైతే తెలంగాణలో DSC నోటిఫికేషన్స్ మరి భారీ ఎత్తున నోటిఫికేషన్స్ రావాలనేసి కూడా నిరుద్యోగులు కోరుతున్నారు. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా మరి దాదాపు కూడా ఆరు నుంచి ఏడు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి మరి చెప్పడం జరుగుతుంది. సో రీసెంట్గా కొన్ని న్యూస్లలో మనం వింటూనే వస్తున్నాం. కానీ ఇప్పటి వరకు దాదాపు కూడా మరి రెండుసార్లు టెట్ నిర్వహించారు. అదేవిధంగా నోటిఫికేషన్స్ కూడా మరి దాదాపు కూడా DSC నిర్వహించి మరి చాలా రోజులు అవుతుంది కాబట్టి మరి దాదాపు ఇరవై వేల పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వాలనేసి యొక్క డిమాండ్ చేయడం జరుగుతుంది సార్. సో జాబ్ క్యాలెండర్లో DSC సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఉండడం జరిగిందండి. సో ప్రభుత్వం అయితే గతంలో కూడా దాదాపుగా పదివేలతో నోటిఫికేషన్స్ ఇచ్చింది మనం చూసాము. సో ఇప్పుడు దాదాపుగా ఇరవై వేలతో నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి ఇక్కడ ప్రధానమైనటువంటి డిమాండ్. సో రీసెంట్గా మనకు పక్క రాష్ట్రమైనటువంటి ఉమ్మడి రాష్ట్రం ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నదో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు కూడా పదిహేను నుంచి ఇరవై వేల మధ్య నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. సో దాదాపు కూడా పదహారు వేలకు పైగా నోటిఫికేషన్ వచ్చిన సంగతి మనకు తెలిసిందే. మరి తెలంగాణలో ఇంత పెద్ద ఎత్తున భారీ నోటిఫికేషన్ అనేది DSC సంబంధించినటువంటి ఉద్యోగాలు ఇప్పటి వరకు రాలేదు. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ విద్యార్థుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్గా కనిపిస్తుందండి. సో ఇది మనకు ఈరోజు వార్తల్లో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఇంకో చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే సార్, జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉంటుందా లేదనేసి చాలామంది స్టూడెంట్స్ ఫోన్ కాల్స్ ద్వారా చెప్తున్నారు. అయితే వాస్తవానికి జీపీఓలను క్లస్టర్లుగా ఏర్పాటు చేసి క్లస్టర్లుగా ఏర్పాటు చేసి జీపీఓలను నియమించాలనేసి ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం భావిస్తుందండి. ఖచ్చితంగా ఈసారి మాత్రం జీపీఓ నోటిఫికేషన్ ఉంటుంది. దాదాపు కూడా ఐదు నుంచి ఆరు వేల ఉద్యోగాలు అయితే ఖాళీగా ఉండడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. ఖచ్చితంగా ఈ యొక్క నియామకాలు భర్తీ చేయాలనేసి కూడా సో మంత్రివర్యులతో పాటు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న జరిగినటువంటి సభల్లో సో ఏదైతే ధరణి స్థానంలో తీసుకొచ్చినటువంటి ఏదైతే భూభారతి యాక్ట్ ఉన్నదో ఆ భూభారతి యాక్ట్ పటిష్టంగా బలపరచాలంటే రెవెన్యూ అధికారులు ఖచ్చితంగా ఉండాలి, వాళ్ళ ప్రమేయము చాలా కీలకమైంది అనేసి కూడా చెప్పడం జరిగింది. సో ఈ పాత నోటిఫికేషన్స్ సెప్టెంబర్ ఐదో తారీఖున ఏదైతే రెండు విడతలుగా సెలెక్ట్ అయినటువంటి పాత విఆర్ఓ విఆర్ఏలు ఉన్నారో వాళ్ళకు సెప్టెంబర్ ఐదున అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి తర్వాత నిరుద్యోగులు ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నారనేసి కూడా ఒక చిన్న సమారం సమాచారం అయితే రావడం జరిగింది సార్. ఖచ్చితంగా తెలంగాణలో దాదాపుగా ఇరవై వేల పోస్టులతో mega DSC రావాలనేసి కోరుకుంటున్నాం సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.